కానీ ఈ కాల పొల్లకంత సీనున్నదా? అబ్బో వాని ఈదుల్లో పెట్ట, వాని ఇప్పల్లో పెట్ట, వాని తాళ్ళల్లో పెట్ట, వాని తలువుల్లో పెట్ట, పొద్దు పొద్దున్న దాకా ఏ సోపది అల్లతో అని తిరుగుతాండో, ఏ బార్లు ఉంటాండో, ఏ రెస్టారెంట్లు ఉంటాండో, ఏ వైన్సులు ఉంటాండో, ఏ బెల్ట్ షాపులు ఉంటాండో, వాడు వచ్చేదేంది, వాడు ఇక్కడంత అన్నం పెట్టేదేంది, వాడు అంబర్లు బుక్కుతాండు, గుట్కాలు నవ్వుతాండు, వాని పండ్లన్నీ పావు కిలో పాసెల్లుతంది. కానీ ఎంగిలి నేను తింటానా అని ఆగో భర్త ఎంగిలి ఎవరు తింటలేరు. గడవంటి కన్న తల్లి కాదు, సత్యవంతురాలు, సామాన్య తీరురాలు అని తప్పలేదు, పలికి బొక్కలేదు, కలలోన కల తప్పలేదు, మధ్యలోన మాట తప్పలేదు, సభలో నామం సత్తకీర్తి, నా భర్త నాకు దేవుడు అనుకోని భర్త రాకడకెదురు చూస్తున్నది ఆ కన్న తల్లి. కచ్చిరి కాడ రాజు రాజ్యం ఏలిండు, దేశం ఏలిండు, రాజ్యం దేశం సూకరి రామన్న చేతుల పెట్టిండు. ఆగో రాజున్న గుర్రం పేడిగచ్చిండు. రాజు ఎక్కేది మానగారు గుర్రం అది చాలు గుర్ర నిలివీది గుర్ర నిప్పులాది చేదు ఎక్కే అగ్గి ఎంకల్లు పాముల ఈ పల్లెము గుర్రానికి నల్ల మందు నా పిల్లుడు పూషణుడు నీళ్ళు వాసి అందమైన గుర్రాన్ని కరిటాకు మెత్తలేసి గుప్పించి గుర్ర వేసుకొని భార్య ఉండ భవనాల బేడకి బయలుపోతున్నాడే శివసేన రాజు. ఎట్లా బయలుపోతున్నాడు? ఓరి అల్లనే రాడి అల్లానే రాడి నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ నిలిక. అల్లనే రాడి అల్లానే రాడి నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ నిలిక. ఏ దండవాడు రాజు బయలునాడే నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ నిలిక. ఇయా గుప్పించిగా రాజు గుర్రమెక్కేనా నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ నిలిక. నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ నిలిక. ఇయా దోమాల గుర్రాలు తూయపోతాదే నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ నిలిక. ఇయా వాడాలు మేడాలు ఎల్లబట్టేనా నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ నిలిక. ఇయా వారియ మేడాలు దాటబట్టేనా నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామ నిలిక.
డాడీ.
భవనాల వేదికి రాని వత్తడే నిర్మలో నిర్మలో నీల నర్మదో నరామజిలిక. రాజ్యాన రాజు శుభసేన మహారాజు భవనాల వేదిక చటల్లకు కన్న తల్లి సుభద్రదేవి చిలికల్లాంటి ఒక చిన్న వై కనబడుతున్నదయ్యా. అయ్యో బామరాయే బామ బామ చిన్నదానా, బామరాయే బామ బామ చిన్నదానా, బామరో చిన్నవే నా కారణం బామ నాకు చెప్పాలేవా? ఓ బామ సుభద్రదేవి, ఎన్నడనేది వచ్చేది రాకడ చూసి 32 పళ్ళు ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ వచ్చి పచ్చిపాలతోటి నా ప్రాధాలు కడిగే దానివమ్మ. కానీ ఎన్నడు లేనిదే చిన్నదానో ఎన్నడు లేనిదే నీ సిలికల్లాంటి ముఖం చిన్నవై కనబడుతున్నదమ్మ. హంసల్లాంటి ముఖం వాడిపోయి కనబడుతున్నది. కాయలు కొట్టిన మామిడోల కడ చిన్న పోయింది, మండలు కొట్టిన మర్యోల మనసు చిన్న ఉచ్చుకున్నావు. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వస్తే 10 మంది చెప్పుకోవాలో అని అన్నారు. భార్య కష్టం వస్తే భర్త చెప్పుకోవాలి, భర్త కష్టం వస్తే భార్య చెప్పుకోవాలి. సతితోటి పతి, పతితోటి సతో అని అంటారే. ఎట్టున్ను బండి ఏకమైతే ఏ గట్టన్న ఎక్కవచ్చు, ఏ గట్టన్ని దిగవచ్చును అని అన్నారు. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మాది లోకులు మెచ్చును అని అన్నారు. నీ భర్తను నేనున్నా, నా భార్యవు నువ్వు ఉన్నావు. ఏలు బట్టి పోలిన కాలు దక్కి కన్యాదానం వేసుకున్నా. మూడు ముళ్ళ బంధము 7 అడుగుల అనుబంధం మనదున్నది. మన కొడుకు ఏనాడు నిన్ను ఏదన్న మాట అన్నాడా? లేక మన కోడల్ని నిన్ను ఏదన్న మాట అన్నాడా? పాలివాడో పగవాడో ఇత్రుడో శత్రుడో నిన్ను ఎవరన్నా ఏ మాట అన్నారా బామా? నీకు ఏ కష్టం నీకొచ్చింది, ఏ బాధలు నీకొచ్చినాయి బామా సుభద్రదేవి? నీకు వచ్చిన బాధలమ్మా నా భార్యో, ఇక వచ్చిన బాధలమ్మా నా భార్యో, ఇక బామ నాకు చెప్పలేవా బంగారమా?
బాబనాకు చెప్పలేవా బంగారమా,
నీకు ఎండి కావాలనమ్మా బంగారమా,
ఎన్ని కావాలనమ్మా బంగారమా,
ఇక ఎండి కావాలనమ్మా ఓ బామా.
ఎన్ని కావాలనమ్మా
నువ్వు కోరుకోవ చిన్నదానా నా భార్యో,
కోరుకోవాల్సినదానా నా భార్యో,
ఇయ్య కోరుకోవ చిన్నదానా నా భార్యో.
కోరుకోవాల్సినదానా నా భార్యో.
సుభద్రదేవి
ఓ నాదా,
నా
నాదా ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నువ్వు ఎక్కడికి పోతున్నా ఓ నాదా,
పోదునయ్యా ఓ నాదా,
ఎక్కడెక్కడ పోతున్నయ్యా ఓ నాదా,
పోదునయ్యా ఓ నాదా,
చెప్పేటి మాటలయ్యా ఓ నాదా,
ఓ నాదా
మాటలయ్యా ఓ నాదా,
నాదా శివనందు పెట్టరాదే ఓ నాదా,
నెట్టరావా ఓ నాదా,
పెట్టరాదా ఓ నాదా,
అనవయ్య మాటలయ్యా ఓ నాదా,
అనవయ్య మాటలయ్యా ఓ నాదా,
నువ్వు ఆలకించరాదే ఓ నాదా,
నువ్వు ఆలకించరాదే ఓ నాదా,
బాగున్నావా సుభద్ర నా భార్య?
నువ్వు ఆలకించరాదే ఓ నాదా,
నువ్వు ఆలకించరాదే ఓ నాదా,
నాదా మనకేమి తక్కువ ఉండే ఓ నాదా,
ఇక మనకేమి తక్కువ ఉండే ఓ నాదా,
ఇక మనకేమి తక్కువ ఉంటే ఓ నాదా,
మనకు ఎక్క గుర్రాలు ఉండే ఓ నాదో,
ఇక ఎక్క గుర్రాలు ఉండే ఓ నాదా,
మనకు ఎలా రాజ్యాలు ఉండే ఓ నాదా,
ఇక ఏడా రాజాలు ఉండే ఓ నాదా,
ఇక ఎండి బంగారం అయ్యా ఓ నాదా,
ఇక ఎండి బంగారం అయ్యా ఓ నాదా,
అయ్యో మనకల్లా ఉన్నదే ఓ నాదా,
ఇక మనకల్లా ఉన్నదే ఓ నాదా,
మనం రాజులాడి బిడ్డలానే ఓ నాదా,
ఇక రాజులాడి బిడ్డలామే ఓ నాదా,
నాద రంభసాని మలకలామే ఓ నాదా,
ఇక రంభసారి మలకలామే ఓ నాదా,
అయ్యో దేవతలాడి బిడ్డలానే ఓ నాదా,
ఇక దొంగలాడి బిడ్డలామే ఓ నాదో,
మనం దేవదారి మొలకలామే ఓ నాదా,
ఇక దేవదారి మలకలామే ఓ నాదా,
మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
ఇక అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదో,
నేను ఏ జన్మ లోపల ఓ నాదా,
ఇక ఏ జన్మ లోపల ఓ నాదా,
నాదా ఏ పాపం చేసినానో ఓ నాదా,
ఇక ఏ పాపం చేసినానో ఓ నాదో,
నాదా ఈ జన్మ లోపలనే ఓ నాదా,
ఇక ఈ జన్మ లోపలనే ఓ నాదా,
అయ్యో నా గర్భవాసమందే ఓ నాదా,
ఇక నగరంలో ఉందే ఓ నాదో,
మనకు ఒక్క కొడుకు ఉన్నడే ఓ నాదా,
ఒక కొడుకు ఉన్నడే ఓ నాదా,
కొడుకున్నాడు కానీ కొడుకు తోడ మనకొక్క బిడ్డ లేకపాయ నాదా.
శివ శివ
ఓ నాదా,
నా నాదా ప్రాణనాదా ఓ నాదో,
ఇక మన కొడుకు తోడనయ్యా ఓ నాదో,
ఈ మన కొడుకు తోడనయ్యా ఓ నాదో,
ఇక ఒక్క బిడ్డ మనకు లేదే ఓ నాదా,
ఈ ఒక్క బిడ్డ మనకు లేదే ఓ నాదా,
ఇక ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదో,
ఈ ఆడపిల్ల లేని ఇల్లే ఓ నాదో,
అది అమాస చీకటయ్యా ఓ నాదా,
ఈ అమావాస్య చీకటయ్యా ఓ నాదా,
నాదా కూరాడు లేని ఇల్లే ఓ నాదో,
ఇయ్యా గురాడు లేని ఇల్లే ఓ నాదో,
అది కూర్చుండ దోషం అయ్యా ఓ నాదా,
ఇయ్యా కూర్చున్న దోషమయ్యా ఓ నాదా,
నాదా దర్వాజ
లేని ఇల్లే ఓ నాదా
ఇయ్యా దర్వాజ లేని ఇల్లే ఓ నాదో,
అది తాటదోషం ఉన్నదే ఓ నాదా,
దేవి.
ఇయ్యా తాడదోషం ఉన్నదే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర,
ఏయ్
పుణ్యవాది పురుషుడవే నాదా, పూసల్ల దారమనాదా, మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమ తల వీధి కొడుకు నా దండ తాయితనాదా, నాదా నేను భర్త భాగ్యం అనుకున్ననే, మొగనుతోటి మోక్షం అనుకున్న నాదా, సిరితోటి సింగారం అనుకున్న నలరాజ్యం అడవి రాజ్యం కొడుకుల రాజ్యం కొండ రాజ్యం చేసుకున్న భర్త రాజ్యం సమరాజ్యం అనుకున్న నాదా.
నీకు దొడబండి ఆగరా అది.
నాదో మనకొక్క కొడుకున్నాడు గాని నాదా, కొడుకుతోడ మనకొక్క బిడ్డ లేదు నాదో.
బామా
ఆడవిల్లలేని సావు సావరాదు, అర్తివాడు లేని సేత చేయరాదు, శుద్ధి లేని కథ చెప్పరాదు, గతి లేని సంసారం చెయ్యరాదు, మతి లేని మాట మాట్లాడరాదన్నారు నాదా. అందుకే అన్నరే లంగో దొంగ ఒక కొడుకు ఉండాలన్నారు, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలన్నారు నాదా.
బామా
మనకొక్క కొడుకున్నాడు కానీ కొడుకుతోడ మనకొక్క బిడ్డ ఉండేదుంటే ఆ బిడ్డను సాదుకొని నాదా, ఆ బిడ్డను పెంచుకొని నాదా. ఇంతింత పెళ్లి వచ్చినాక ప్రేమతోటి పెళ్లిళ్ళు కలివితోటి కళ్యాణం చేసి అత్తగారింటికి ఆ బిడ్డను సాగనంపుతే అత్తగారింటి కాడ మన బిడ్డ ఉన్ననాడు ఒకనాడు కాకుండా ఒకనాడు నాదా మన మోకాళ్ళు ముందటికై మోసేతులు వెనకకై మంచాల పడి మనం చచ్చిపోతే మనం చచ్చిపోయిన సంగతి అత్తగారింటి కాడున్న బిడ్డకు తెలిసేది ఉంటే నాదా. అత్తగారింటి కాడ మన బిడ్డ నాదో, మరి ఆ బిడ్డ ఏ చేనులల్లో ఉన్న నాదా, ఆ బిడ్డ ఏ శిలకల్లో ఉన్న నాదా.
బామా
అగో చేసే పని చేతుల్లో ఇడిచిపెట్టి భూమి అనుకుంటా, జాగనకుంటా, తలపనకుంటా, తాళమనకుంటా 10 రూపాయలు చేతి లోపల లేకున్నా గాని పక్కింటోళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఓ అవ్వలాల ఒక్క 10 రూపాయలు అప్పియండ్రి, మా అవ్వగారి బలగాన్ని చూసుకొని వస్తా, మా అవ్వగారి ముఖం ఆఖరిసారిగా చూసుకొని వస్తా, మళ్ళా వచ్చినాక కొయ్యబోయి మొయ్యబోయి మీ బాగి మీకు తెలుపుతాను అనుకొని భర్త నెంబర్ పెట్టుకొని పిల్లగాళ్ళ నెంబర్ పెట్టుకొని అగో అవ్వగారు ఊళ్ళే బస్సో బండో దిగి ఆ కన్న బిడ్డలు చూసినవా.
ఏడు వాడాలల్లా, ఏడు
ఏడు వాడాలల్లా
ఏడు
వాడాలల్లా, ఎందుకుంటా బిడ్డ బిడ్డ వెళ్ళి వచ్చి ఏడవతే అమ్మా, ఏడవతే నానా, ఆ గుల్లెడో వేగుల్లా మమ్మల్ని అన్నవయ్యవ్వ, కష్టమే మీ అవ్వ, మీరు చూసినారే సుఖమే మీ అవ్వ, మీరు చూసినారే కనికా కులబాలు
ఎందుకుంటా బిడ్డ ఎల్లి వచ్చి ఏడవతివయ్యవ్వా, ఏడవతివ నాన్న, గుల్లెడు వేయుల్లో మమ్మల్ని కన్నవయ్యవ్వా, మా కష్టమే మీ అవ్వో, మీరు చూసినారే మా సుఖమే మీ అవ్వా, మీరు చూసినారే కనికాకుల పాలు చేసిపోతివయ్యవ్వా,
బామా
చేసిపోతిరా అవ్వ, చేసిపోతిరా నానా, ఏ తప్పునా అవ్వ, ఆ ఇల్లు వత్తరే అవ్వ, బిడ్డని అవ్వ, మమ్మల్ని పిలిస్తే అవ్వ, కష్టం అడుగుతారా, బాధలు అడుగుతారా.
చేసిపోతివా నాన్న, ఏ తవ్వనవ్వా, మీరు ఎల్లి వత్తరేవో బిడ్డ అని అవ్వా, మమ్మల్ని పిలిచి అవ్వా, మా కష్టం అడుగుతారా, మా బాధలు అడుగుతారా, ఓ నువ్వేడబోతివే, ఓ నాన్న నువ్వేడబోతివని నిలబెడితోడు నిలబడి కన్న బిడ్డలు వెళ్ళి వచ్చి మన మీద పడి కలకల కన్నీరు తీసినాడు. ఆ బిడ్డల కంటి నీరు అవ్వయ్య ఎదవచ్చల మీద పడుతుంది నాదా. అవ్వయ్య ఎదవచ్చల మీద పడితే పొడి పీనుగలు పోయి తడి పీనుగలు అయితే నాదా. తడి పీనుగల దానం చేసుకుంటే సచిన ఆ జీవులకు సరగం దొరుకునన్నారు. ఇక కాబాగే నాదా, ఇక మనకు లేక పాయే, ఇక మనకు లేక పాయే నాదో.
మనకులే కాబాయే.
మరి అందుకే అన్నరే, అవ్వయ్య కడుపు లోపల 10 మంది కొడుకులున్నా గాని అవ్వయ్య రాజులు కాలం చేసినాడు.
బామా
ఈ మూలకొక్కలు ఆ మూలకొక్కలు కూర్చొని రెండు మోకాళ్ళ నడమ తలకాయ పెట్టుకొని నాలుగు గీతలు గీతలు గాని ఏ కొడుకు గొల్లెత్తి ఏడవడు నాదా. ఏ కొడుకు గొల్లెత్తి ఏడవడు. కొడుకుల కన్నీరు అవ్వయ్య ఎదవచ్చల మీద పడదయ్యా. మగవాళ్ళ దుఃఖం మోకాళ్ళ మంటన్నారు నాదా, ఆడదాని దుఃఖం బండిగల మంటన్నారు నాదా. అందుకని ప్రాణనాదా ఓ నాదో,
దేవి
అందుకని ప్రాణనాదా ఓ నాదా.
ప్రాణనాథ ఓ నాదా బామా
అయ్యా మన కొడుకు తోడనయ్యా ఓ నాదో, నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా. బిడ్డలైతే బ్రతుకుతా కానీ లేకపోతే నా ప్రాణం తీసుకుంటా నాదా
శివ శివ
ఓ నాదా.
నా ప్రాణమలా తీసుకుంటావో నాదా,
బామా ఓ బామ సుభద్రదేవియే,
నా బాబరవ చిన్నదానా నా భార్య,
ఇయ బామరావు చిన్నదానా నా భార్యో,
బాబరవ చిన్నదానా నా భార్య,
ఇయ ఎంత మాట పలికినావే ఓ బామా,
ఎంత మాట పలికినావే ఓ బామ,
ఇయ నువ్వు అన్న మాట కాదే నా భార్యో,
నువ్వన్న మాట కాదే నా భార్య,
ఇయ జాలిగుండె తల్లువానే ఓ బామా,
జాలిగుండే వెళ్ళు ఓ బామ,
ఇయ గుండెలకు వెల్లువానే నా భార్యో, నాకు రంది పెట్టినావు కదనే ఓ బామా,
గుండెలకు వెళ్ళు వానే నా భార్య, రంది పెట్టినావు కదే ఓ బామ,
ఇయ రంది పెద్ద రోగం అవుతుంది అవ్వలాలా, ఇయ రంది పెద్ద రోగమమ్మా ఓ బామా,
రంది పెద్ద రోగం అవుతుంది అమలాలో, రంది పెద్ద రోగం అమ్మా ఓ బామ.
ఓ బామా సుభద్రదేవి, నువ్వు ఏమో కోరుకుంటావు అనుకున్ననే,
అయ్యా.
ఎండో బంగారమో బంగులాల భవంతులో మేడలో మిద్దెలో కోరుకుంటావు అనుకున్నా, బిడ్డలు లేకపోతే చచ్చిపోదని అంటన్నవే బామ, నాకు రంది పెట్టినవు కదనే.